ప్రశ్న: ఓ ప్రభు, సత్వరజో తమో గుణములకు అతీతుడైన వాని లక్షణములెవ్వి? అతని లోక వ్యవహార రీతి ఎట్లుండును? మనుష్యుడు త్రిగుణాతీతుడగుటకు ఉపాయం ఏమి? జవాబు: ఓ పాండవా, సత్వగుణకార్యరూపమైన ప్రకాశము, రజోగుణ కార్యరూపమైన ప్రవృత్తి, తమోగుణ కార్యరూపమైన మోహము తమంతట తామే ఏర్పడినప్పుడు త్రిగుణాతీతుడు ద్వేష ద్వేషింపడు, అనగా వాటిని గూర్చి విచారపడడు. అట్లే అవి తొలగిపోయినప్పుడు వాటిపై కాంక్షపడడు, అనగా ఎల్లప్పుడూ ఒకే స్థితిలో ఉండును. గుణములకును వాటి కార్యరూపములైన శరీర, ఇంద్రియ, అంతఃకరణ వ్యాపారములకును ఏమాత్రము చెలించక త్రిగుణాతీతుడు ఉదాసీనుని వలె ఉండును. గుణములే గుణములయందు ప్రవర్తించుచున్నవని తలంచును. అతడు సచ్చిదానంద ఘనపరమాత్మయందు ఏకీభావ స్థితుడై ఉండును. ఈ స్థితి నుండి ఎన్నడూను చెలింపడు. గుణాతీతుడు స్వస్వరూపమునందే నిరంతరము స్థితుడై ఉండును. సుఖదుఖములను సమానముగా భావించును. మట్టి, రాయి, బంగారముల యందు సమభావమునే కలిగి ఉండును. అతడే ధీరుడైన జ్ఞాని. ప్రియాప్రియములకు గాని నిందాస్తుతులకు గాని తొణకడు, అనగా రెండింటి యందును సమస్థితిలో ఉండును. మానవమానముల యందును మిత్రుల యందును శత్రువుల యందును సమభావంతో ప్రవర్తించువాడును, విద్యుక్త కర్మలను ఆచరించుచు కర్తృత్వాభిమానములే లేనివాడును అయినవాడు త్రిగుణాతీతుడు అనబడును. అనన్య భక్తి యోగము ద్వారా నన్నే నిరంతరము భజింపువాడును త్రిగుణాతీతుడైన వాడును అగు పురుషుడు సచ్చిదానంద ఘనపరబ్రహ్మ ప్రాప్తికి అర్హుడగును.